నమస్కారం. Secret of manifestation hashtag Paramahamsa Yogananda. అంటే ఇందులో ప్రధానంగా చెప్పేదేంటంటే, విశ్వంతో మన సంబంధం యాచించడంలాగా కాదు, మన చైతన్యంతో ఆదేశించేలా ఉండాలి అని. ఇది paramhansa yogananda గారి బోధనల ఆధారంగా ఉంది కదా?
అవును, ఖచ్చితంగా. ఇది కేవలం కోరికలు తీర్చుకోవడం గురించి అనుకుంటారు చాలామంది, కానీ కాదు. మన లోపల ఉన్న శక్తిని గుర్తించడం, ఇంకా స్వీయ ఆమోదం అంటే మనల్ని మనం పూర్తిగా అంగీకరించుకోవడం, దాని ప్రాముఖ్యతను తెలుసుకోవడం గురించన్నమాట. సరే, మరి ఈ మూలం నుండి కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం.
మొదటిగా ప్రార్థనకి ఆదేశానికి తేడా చెప్పారు కదా. అంటే సాధారణంగా మనం చేసే ప్రార్థనలు భయం నుంచో లేదంటే అడుక్కునే స్థితి నుంచో వస్తాయి అని. కాని ఆదేశమనేది విశ్వాసం నుండి వస్తుంది అంటున్నారు, అంతేనా?
నిజమే. ప్రార్థనలో తరచుగా నాకు లేదు, ఇవ్వు అనే భావన ఉంటుంది. ఒక రకమైన కొరత భావన. కాని ఆదేశం అలా కాదు. అది నేను ఈ విశ్వంలో భాగం, ఇది నాకు సహజంగానే చెందుతుంది అనే పూర్తి విశ్వాసం, ప్రేమ, ఆ ఏకత్వ భావన నుండి వస్తుంది. మూలంలో చెప్పినట్టు ఒక బిడ్డ తల్లిని అడిగినప్పుడు యాచించదు కదా, హక్కుగా అడుగుతుంది. మనకి విశ్వంతో అలాంటి సంబంధం ఉండాలి అని. ఇది అహంకారం కాదు, అంటే స్పష్టమైన చైతన్యం యొక్క వ్యక్తీకరణ.
అయితే ఈ ఆదేశించే హక్కు అనేది ఆమ్, అహంకారంగా మారకుండా ఆత్మవిశ్వాసంగా ఎలా ఉంటుంది? ఆ తేడా ఏంటి?
మంచి ప్రశ్న అడిగారు. ఆ తేడా మన ఉద్దేశంలోనే ఉంది. చూడండి, అహంకారం ఎప్పుడూ నేను వేరు అనుకుంటుంది, ఆధిపత్యం చూపించాలి అని అనుకుంటుంది. కానీ ఇక్కడ చెప్పే ఆదేశం నేను విశ్వం నుండి వేరు కాదు, నేను విశ్వంతో ఒక్కటే అనే జ్ఞానం నుండి పుడుతుంది. ఆ ఏకత్వ భావన ఉన్నప్పుడు అది అహంకారం కాదు, స్వచ్ఛమైన విశ్వాసమవుతుంది. దీనికి బేస్, పునాది ఏంటంటే స్వీయ ఆమోదం.
ఓ, స్వీయ ఆమోదం. దాని గురించి కొంచెం వివరిస్తారా? అంటే మనల్ని మనం బేషరతుగా యాక్సెప్ట్ చేసుకోవడమా? విశ్వం మన మాటల్ని కాదు, మన ఎనర్జీని, మన లోపలి స్థితిని గ్రహిస్తుందని కూడా అంటున్నారు కదా?
ఖచ్చితంగా. స్వీయ ఆమోదం అంటే సింపుల్గా చెప్పాలంటే మనలో ఉన్న అన్ని మంచి, చెడు, బలాలు, బలహీనతలు, గెలుపులు, ఓటములు ఎలాంటి కండిషన్స్ లేకుండా అంగీకరించడం. ఇది లేనప్పుడు ఏమవుతుందంటే మనలోనే ఒక కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. పైకి నాకు ఇది కావాలి అంటాం, కానీ లోపలెక్కడో నేను దీనికి అర్హుడినేనా, లేదంటే ఇది నాకు వస్తుందా అనే సందేహం ఉంటుంది. ఈ లోపలి సంఘర్షణ అదే మన ఆదేశ శక్తిని బలహీనపరుస్తుందన్నమాట. ఎప్పుడైతే మనల్ని మనం పూర్తిగా అంగీకరిస్తామో అప్పుడు మన శక్తి అంతా ఒకచోట కేంద్రీకృతమవుతుంది. విశ్వానికి ఒక క్లియర్ మెసేజ్ వెళ్తుంది.
సరే, అర్థమైంది. మనల్ని మనం అంగీకరించాం, విశ్వంతో ఏకత్వం ఫీలవుతున్నాం. మరి ఆ ఆదేశాన్ని విశ్వానికి చేరవేయడమెలా? ఇక్కడేనా అంతర్గత నిశ్శబ్దం, ఆ ఫీలింగ్ యొక్క పాత్ర వచ్చేది?
అవును, కరెక్ట్. కేవలం కోరికను మెదడులో అనుకుంటూ ఉండటం కాదు, దాన్ని లోతుగా అనుభూతి చెందాలి. ముఖ్యంగా ధ్యానం లాంటి నిశ్శబ్ద స్థితుల్లో ఆ కోరిక అప్పటికే నెరవేరిపోయినట్టు, ఆ ఫలితాన్ని మనం పొందుతున్నట్టు సంపూర్ణంగా అనుభూతి చెందాలి. ఎందుకంటే విశ్వం మన తర్కాన్ని, లాజిక్ని కాదు, మన హృదయం నుండొచ్చే తీవ్రమైన, స్పష్టమైన భావోద్వేగాలను, ఆ ఫీలింగ్స్ని అర్థం చేసుకుంటుంది. ఈ గాఢమైన అనుభూతే ఒక మ్యాగ్నెట్లా పనిచేసి మన కోరికను రియాలిటీలోకి లాగుతుంది.
ఇది కేవలం కోరికలు తీర్చుకోవడం గురించే కాదు అనిపిస్తోంది. ఆత్మప్రయాణం గురించి కూడా ఏదో చెప్తున్నట్టున్నారు. అంటే అజ్ఞానాన్ని తొలగించుకోవడం, మన నిజస్వరూపాన్ని తెలుసుకోవడం, అలాంటిదా?
నిజమే. ఈ ప్రాసెస్ అంతా కూడా చివరికి సెల్ఫ్ రియలైజేషన్ వైపే నడిపిస్తుంది. ఆత్మ తన నిజ స్వరూపమంటే నేను ఈ శరీరం కాదు, నేను ఆ అనంతమైన చైతన్యం, బ్రహ్మస్వరూపం అని తెలుసుకోవడమే అసలు లక్ష్యం. ఈ జర్నీలో గురువు పాత్ర గురించి కూడా చెప్పారు. గురువు అంటే ఒక వ్యక్తి అని కాదు, ఆ ఆత్మకి తన నిజ స్వరూపాన్ని గుర్తుచేసే ఒక గైడింగ్ కాన్షియస్నెస్ అన్నమాట.
సమయం, మరణం గురించి కూడా ఆ, కొంచెం భిన్నమైన కోణం చూపించారు కదా, అవి భ్రమలు అనడం కాస్త ఇంట్రెస్టింగ్గా ఉంది.
అవును, అంటే కాలం, మరణం అనేవి మన మైండ్ క్రియేట్ చేసిన లిమిటేషన్స్ వల్ల ఏర్పడిన కాన్సెప్ట్స్ కావచ్చు అని సూచిస్తున్నారు. ఆత్మకు కాలం లేదు, అది టైమ్లెస్. కాబట్టి మన ఫిజికల్ దృష్టిలో మరణం ఒక ఎండ్లా కనిపించొచ్చు. కానీ చైతన్య దృష్టిలో అది కేవలం ఒక ట్రాన్సిషన్, ఒక స్టేట్ నుండి ఇంకో స్టేట్కి మారడం కావచ్చు. మన శరీరం కాదు అనే ఎరుక వస్తే మరణభయం కూడా పోతుంది కదా.
సమయం, మరణం భ్రమలు అయితే మన ఆదేశశక్తి, మన చైతన్యం కాలానికి అతీతంగా పనిచేస్తుందని అనుకోవచ్చా?
ఒక రకంగా చెప్పాలంటే అవును. మన డీపర్ కాన్షియస్నెస్కి టైం, స్పేస్ లాంటి లిమిట్స్ లేవు కాబట్టి మన సంకల్పం కూడా ఆ లెవెల్లో పనిచేయగలదు అని ఇది సూచిస్తోంది. ఇదంతా చివరికి మనల్ని ఒక కీలకమైన ప్రశ్నకు తీసుకొస్తుంది. అదేంటంటే, మనం చూస్తున్న ఈ బయటి ప్రపంచం, ఈ విశ్వం నిజానికి మన లోపలి చైతన్యం యొక్క ప్రతిబింబమేనా?
అంటే కలలో మనమే ఒక ప్రపంచాన్ని సృష్టించుకుంటాం కదా, అలాగే మెలకువలో కూడా మన చైతన్యమే మన రియాలిటీని క్రియేట్ చేస్తోందా?
ఆ ఈ మూలం యొక్క సారాంశం అదే అనిపిస్తోంది. బయట కనిపించేదంతా లోపల ఉన్నదాని రిఫ్లెక్షన్ మాత్రమే. మన ఆలోచనలు, మన నమ్మకాలు, మన ఫీలింగ్సు, మన ఇన్నర్ స్టేట్, అవే మన అనుభవాలను, మన వాస్తవికతను క్రియేట్ చేస్తాయి. కాబట్టి బయటేదైనా మార్పు కావాలంటే ముందు మన లోపల మార్పు రావాలి.
అంటే ఆ క్లారిటీ, స్వీయ ఆమోదం, విశ్వంతో ఏకత్వం, ఇవి ముఖ్యం.
కాబట్టి ఈ విశ్లేషణ సారాంశమేంటంటే, మన జీవితాన్ని, మన వాస్తవికతను మార్చుకునే శక్తి ఎక్కడో బయట లేదు, ప్రార్థనల్లో, యాచనలో లేదు.
అది మనలోనే ఉంది. మన అంతర్గత స్పష్టతలో, మనని మనం ప్రేమగా అంగీకరించుకోవడంలో, ఇంకా విశ్వశక్తితో మనం ఒక్కటే అనే ఆ లోతైన అనుభూతిలో ఉంది.
ఖచ్చితంగా. ఇది ఏదో కోరికలు తీర్చుకునే టెక్నిక్ మాత్రమే కాదు. ఇది మనని మనం ఇంకా లోతుగా అర్థం చేసుకోవడానికి, మన నిజమైన శక్తిని గుర్తించడానికి, మన చైతన్యాన్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లే ఒక స్పిరిచువల్ పాత్, ఒక ఆధ్యాత్మిక మార్గం అన్నమాట. సరే, ఈ చర్చను ముగిస్తూ శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలి వెళ్తున్నాం. ఆత్మ తన నిజ స్వరూపాన్ని, ఆ బ్రహ్మతత్వాన్ని పూర్తిగా తెలుసుకున్నప్పుడు దాని ప్రయాణం ముగుస్తుందా? లేక అసలైన అనంతమైన ప్రయాణం అప్పుడు మొదలవుతుందా? దీని గురించి ఆలోచించండి. ధన్యవాదాలు.